మన రైతు రాజేంద్ర ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో RNR -15048 doctor rice sugar free రైస్గా పేరు పొందిన ఈ రైస్ని ముఖ్యంగా షుగర్తో ఉన్నవారికి, అలాగే షుగర్ రాకుండా ఉండే ఆలోచనతో మంచి ఆహారం తీసుకోవాలనుకునే వారి కోసం ప్రత్యేకంగా గత 8 సంవత్సరాలుగా మనం పండించడం జరుగుతుంది ఈ షుగర్ ఫ్రీ రైస్ అనేది. దీన్ని డాక్టర్ రైస్గా ప్రాచుర్యం ఉంది మార్కెట్లో. గ్లైకోడిన్ పర్సంటేజ్ 51% మాత్రమే ఉండే ఈ రైస్ వల్ల మనకి షుగర్ లెవెల్స్ అనేవి చాలా స్లోగా పెరగడం అనేది జరుగుతుంది. షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్లో ఉండటం జరుగుతుంది. అందువల్ల దీన్ని ఎక్కువగా డాక్టర్ రైస్గా అనేక మంది తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇది చాలా సన్న రకం. దీన్ని కూడా మనం ప్రకృతి సిద్ధంగా ఆర్గానిక్ పద్ధతిలో పండించి, అలాగే సంప్రదాయ పద్ధతిలోనే వరి కోతలు, మన వృక్షాలతో సంప్రదాయ పద్ధతిలో వరి కోతలు కోపించి, వారి ద్వారానే కోపించి వాటిని మనం కుప్ప రూపంలో వేసి మాగిన తర్వాత బియ్యంగా మార్చి బియ్యాన్ని మళ్ళీ మాగించి వచ్చే సంవత్సరం Rythu Butta కస్టమర్లకు అందించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా పంట బాగా తక్కువ వచ్చింది. న్యాచురల్గా పండించడం ఒకటైతే, రెండోది వరదల ముప్పు కారణంగా తీవ్రంగా నష్టపోవాల్సి వచ్చింది ఈ సంవత్సరం. దిగుబడి కూడా ఎప్పుడు ఇది చాలా తక్కువ దిగుబడి వస్తూ ఉంటుంది. అందువల్ల ధర కూడా కొంచెం, బియ్యం ధర కొంచెం అధికంగా ఉంటుంది. కానీ ఆరోగ్యానికి మంచిది అవ్వటం వల్ల అధిక డిమాండ్తో ఎక్కువగా మంది మన Rythu Butta కస్టమర్లు ఈ షుగర్ ఫ్రీ డాక్టర్ రైస్ని ఆహారంగా తీసుకోవడం జరుగుతుంది. ఇదంతా మన షుగర్ ఫ్రీ రైస్ ప్రకృతి వ్యవసాయ క్షేత్రం. మొత్తం ఈ క్షేత్రం మొత్తం కూడా షుగర్ ఫ్రీ రైసే పండించడం జరిగింది. మీ రైతు రాజేంద్ర, రైతు రాజేంద్ర Naturals, Rythu Butta.